శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి రేపు ఆగస్టు 7వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపు మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీ పనిలో చాలా వరకు కూడా విజయాన్ని అందుకోబోతున్నారు. ముఖ్యంగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే పొందుతారు. మీ ప్రత్యర్థుల పట్ల మీరు రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. వారు మిత్రులు కానీ, బంధువులు కానీ, లేదా కుటుంబ సభ్యులే కానీ మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం మీరు తీసుకున్నా కానీ చాలా తెలివిగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. రేపటి రోజున మీరు అయితే ప్రతి దానికి కూడా స్పందించడం అవసరం ఏమీ లేదు. ప్రశాంతంగా మీరు ఉండడం ద్వారా కుటుంబ వివాదాలను నివారిస్తారు. మీ కోపం మీ పనిని చెడగొడుతుంది. కాబట్టి మీ కోపాన్ని నియంత్రించుకోవడానికే ప్రయత్నం చెయ్యండి. మీ ఖర్చులు కొంత ఎక్కువగా ఉండొచ్చు. ఈ కారణంగా మీకు డబ్బు కొరత అనిపించవచ్చు. మీకు మానసికంగా బలంగా ఉండి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీకు నచ్చిన అభిరుచితో కొంత సమయం గడపడం వల్ల మీకు అయితే రేపటి రోజున ప్రశాంతత దొరుకుతుంది. మేషరాశి వారికి మీ జీవితంలో అనేక విజయాలే సాధిస్తారు. మీకు చాలా రంగాలలో అదృష్టం కలిసి రానుంది. మీ పాత పెట్టుబడి నుండి ఇప్పుడు చక్కటి రాబడి పొందుతారు. మీ సంపదనను అదైతే పెంచుతుంది. ఉద్యోగులు కూడా వారి పనిలో విజయం సాధిస్తారు. మీరు మంచి పదోన్నతి కానీ లేదా జీతం పెరుగుదల ప్రయోజనాన్ని కూడా పొందుతారు. మీ ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మేషరాశి వారికి మంచి రోజుగా ఉండబోతోంది. చాలా శుభప్రదమైనటువంటి రోజుగా మారనుంది. రోజువారీ పనులతో చాలా బిజీగా ఉంటారు. ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీ ఆరోగ్యం మీకు ఇబ్బందులను తెస్తుంది. రేపటి రోజున ఎక్కువ ఉత్సాహంతో ఏ పని కూడా చేసినా కానీ విజయాన్ని అందుకుంటారు. మీ పనిని సమయానికి పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. మీ వ్యక్తిగత జీవితంలో కొంత అనిశ్చితి ఎదుర్కోవాల్సి ఉంటుంది. లక్ష్యాలను సాధించడానికి మీ ఆలోచనలు, భావోద్వేగాలను క్లియర్ చేసుకోవాలి. మీ అంతర్గత బలాన్ని మేల్కొల్పాలి. ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. మీ ఆహారం, వ్యాయామం పైన కూడా శ్రద్ధ వహించాలి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.